ఈరోజు డోర్నకల్ మండల ఉయ్యాలవాడ గ్రామం ముద్దుబిడ్డ తాళ్ళూరి బాబు గారి వర్ధంతి సందర్భంగా మేము ఎంతో చింతిస్తున్నాం. ఆయన ఈ లోకంలో లేనందుకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి నాయకత్వానికి మరో పేరు తాళ్ళూరి బాబు గారు. ఈ ప్రాంతంలో యువత, ప్రజలు కొంతమంది చెడు ద్రోవన పోతుంటే వారిని మందలించి తనదైన శైలిలో మంచి మార్గంలో నడిపి వారిని బుద్ధి చెప్పి వారికి సత్మార్గంలో నడిపినటువంటి ఏకైక వ్యక్తి తాళ్ళూరి బాబు గారు. ఆయన ఒక పంచకట్టు ఈ ప్రాంతంలో ఇక మళ్ళీ అట్లాంటి పంచకట్టు ఎవరు కట్టలేరు. అట్లాంటి దివిటున్న మనిషి ఇట్లా నిలబడితే మరో ఎన్టీఆర్ గుర్తుకొస్తారు మనకు. అదేవిధంగా ఏదైనా సమస్య వచ్చి ప్రజలు ఆయన దగ్గరికి వస్తే ఎదుటివారు తప్పు చేసిన వారైనా లేకుంటే ఇంకో వారు యునైటెడ్, ఆయన తన నోటి నుంచి మాట రాకముందుకే అవతల ప్రజలకు అర్థమై వాళ్ళు అర్థం చేసుకొని అంత గాంభీరమైనటువంటి, అంత ఏది అంత వినమ్రతమైనటువంటి, అంత నిర్ణయాత్మకతో పంచాయతీలు చేసి ఈ యొక్క ప్రాంతాన్ని ఎంతోమంది యువకులను, ప్రజలను రాజకీయాల్లో చైతన్యపరిచి ఆయన మార్గంలో నడిచేటట్టు చేసినటువంటి వ్యక్తి ఆయన ఒక్కడే తాళ్ళూరి బాబు గారు. సరే, ఈ ప్రాంతం ఒక మంచి వ్యక్తిని కోల్పోయిందని నేను చెప్తున్నాను. నాకు వయసు తక్కువ అయినా కూడా అనుభవం కొంచెం అంతో ఇంత ఉంది. ఎంత చిన్న చిన్నోన్ని కూడా ఒక ఆప్యాయతగా పలకరించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నన్ను కూడా డోర్నకల్, నాది డోర్నకల్ యాదవ్ నగర్ అయినా కూడా ఎన్నో విధాలు భవిష్యత్తులో మంచి నాయకుడు అవుతావురా బిడ్డ అని చెప్పినటువంటి సందర్భాలు ఈరోజు గుర్తు చేసుకుంటే నాకు చాలా సంతోషం అవుతుంది. ఒక విధంగా బాధ, అతను తాళ్ళూరి బాబు గారు ఈ లోకంలో లేనందుకు బాధాకరంగా కూడా ఉంది. అందుకోసమే ఒక మంచి నాయకత్వాన్ని, నాయకుడిని ప్రాంత ప్రజలు కాపాడుకోవాలి ఎప్పుడైనా. ఎందుకంటే అటువంటి వ్యక్తి మళ్ళీ పుట్టారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి నటించే ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి అతను తాళ్ళూరి బాబు గారు ఒక పంచాయతీలో చేస్తే తనకు దగ్గరైనటువంటి మనుషులు వచ్చి తప్పు చేసినా కూడా వారు చుట్టమైనా కూడా పక్కమైనా కూడా ఎదుటివాడు ఎవరికైతే అన్యాయం చేసిర్రో వాళ్ళకు శిక్ష పడేటట్లు చేసినటువంటి ఏకైక వ్యక్తి తాళ్ళూరి బాబు గారు. కొన్ని సందర్భాల్లో మంచి వ్యక్తులు కొంతమంది నచ్చరు, కానీ ఆయన ప్రతి ఒక్కరూ నచ్చేటట్టుగా ప్రతి ఒక్కరు ఆయన ఒక రోల్ మోడల్ అబ్బా ఈ డోర్నకల్ ప్రాంతానికి రాజకీయ గురువు అనుకోవాలి, ప్లస్ రాజకీయ నాయకుడు అనుకోవాలి. ఆ రోజు అన్నగారు స్వర్గీయ చంద్రబాబు, స్వర్గీయ ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి ప్రముఖమైనటువంటి స్థానాన్ని ఈ డోర్నకల్ ప్రాంతంలో ఉయ్యాలవాడలో జన్మించినటువంటి తాళ్ళూరి బాబు గారు సంపాదించుకున్నారంటే మామూలు విషయం అండి. ఆ చంద్రబాబు గారు దగ్గర మంచి పేరుంది, మన స్వర్గీయ ఎన్టీఆర్ గారితో కూడా చాలా పరిచయాలు ఉన్నాయి. అంత ప్రముఖమైన ఎమ్మెల్యే కూడా కాదు, కానీ అంత సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకొని ఈ ప్రాంతం యొక్క మనుగడ, ఈ యొక్క ప్రాంతం యొక్క పేరును మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబెట్టినటువంటి ఏకైక వ్యక్తి మన తాళ్ళూరి బాబు గారు. ఆయనకు ఈ సందర్భంగా ఐదవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ బాబు గారు, జోహార్ బాబన్న.